పెద్ద ఎత్తున వస్తుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఆంధ్రప్రదేశ్లో అయితే వైసీపీ చాలా హోప్స్లో ఉన్నట్టున్నది ఏంటండి, సీఎం మారతారనో.
Varma, as you know, I'm the first person, అంటే కొంచెం నోన్ పీపుల్లో ఈ అంశం మీద గట్టిగా మాట్లాడాను.
um. అవును.
5-6 సార్లు వివిధ ఆస్పెక్ట్స్ చెప్పాను నేను.
అవును.
తప్పకుండా ఈవీఎంలలో ద్వారా వాటి పద్ధతి సరిగ్గా లేదు, వీవీప్యాట్లను సరిగ్గా తగినంతగా లేకపోవడం వల్ల అవకతవకలు జరిగాయి. ముఖ్యంగా ఓట్ల నమోదు తర్వాత లెక్కింపులో తేడా ఉంది. అంటే మొదట చెప్పిన ఓట్ల లెక్కకు తర్వాత ఓట్ల లెక్కకు తేడా ఉంది. ఇది దేశమంతా ఉంది, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశమంతా ఉంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లీస్ట్ హాఫ్ ఏ క్రోర్, సుమారు అరకోటి 40-50 లక్షల మధ్య ఓట్ల తేడా ఉంది.
హ్మ్.
అంటే మొదట చూపించిన ఓట్ల సంఖ్యకు ఎంచిన లెక్క పెట్టిన ఓట్ల సంఖ్యకు తేడా ఉంది. కొన్ని చోట్ల ఎక్కువ చోట్ల ఎక్కువ ఓట్లు నమోదైనాయి, లెక్క పెట్టబడ్డాయి. కొన్ని చోట్ల తక్కువ ఓట్లు లెక్క పెట్టబడ్డాయి. దీనికి సైంటిఫిక్ అండ్ కాంప్రహెన్సివ్ ఎక్స్ప్లెనేషన్ ఎన్నికల సంఘం ఇంతవరకు ఇవ్వలేదు.
హ్మ్.
ఈ విషయాన్ని వైసీపీ కాదు, లేదా వర్మ తెలకపల్లి రవి కాదు, రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో సవాల్ చేసాయి.
హ్మ్.
సుప్రీంకోర్టులో చేస్తే ఎన్నికల సంఘం 5వ దఫా అయిన తర్వాత అప్పుడు ప్రకటించడం మొదలుపెట్టింది. 5వ దఫా వరకు పోలింగ్, 5 దఫాల పోలింగ్ వరకు అసలు ఫైనల్ ఓటింగ్ ఫిగరే విడుదల కాలేదు.
ఓకే.
మీకు ఇంకా ఆశ్చర్యం వేస్తుంది, 2019 ఎన్నికల్లో ఓట్ల ఫైనల్ ఫిగర్ ఎంత అన్నది 2021లోనో ఎప్పుడో విడుదల చేశారు.
హ్మ్.
అసలు ఊహించలేము. 2019లో ఎన్ని ఓట్లు ఫైనల్ ఫిగర్, ఇది చివరి తుది సంఖ్య చెప్తాం కదా, అది 2021లోను 22లోను విడుదల చేశారు.
అవును. అంటే కరోనా ఎఫెక్ట్ అని ఉంటారు.
ఏది కరోనా ఎన్నికలప్పుడు లేదు కదా, కాబట్టి అవును కరోనా ఇది ఎలక్షన్ల వ్యవస్థకు పట్టిన కరోనా ఇది.
అవును. అవును.
ఈ కరోనా మామూలు కరోనా కంటే కూడా ఇంత పెద్ద దేశ ప్రజాస్వామ్యానికి కరోనా మరీ ప్రమాదం. రాజకీయ పార్టీలు సవాల్ చేసి ఏంటిది, మీరు ఆ ఫిగర్ ఎందుకు ఇచ్చారు, ఈ తేడా ఎందుకు వచ్చింది, దీని మీద వివరణ లేకపోతే ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యానికి బాధ్యత వహించాల్సింది, ప్రజాస్వామ్యాన్ని అనుమానాస్పదం చేస్తుందని సుప్రీంకోర్టులో సవాల్ చేశాక సుప్రీంకోర్టు మీరు ఎందుకు చెప్పడం లేదని అడిగిన తర్వాత అప్పుడు 5వ దశ నుంచి వాళ్ళు విడుదల చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
తేడా ఉండటం కాదండి, అసలు తెలీదు. So question is very serious, అందులో సందేహం ఏం లేదు.
హ్మ్.
ఇది నెంబర్ 1. నెంబర్ 2, నేను మొన్న కూడా మీకు చెప్పాను, ఈ ఓట్స్ ఫర్ డెమోక్రసీ అలాగే association for democratic reforms ADR వీళ్ళిద్దరి నివేదికలు. ఓట్ ఫర్ డెమోక్రసీ 5 కోట్ల ఓట్ల తేడా చెప్పింది. ఏడీఆర్ ఆ స్థాయిలో కాదు కానీ చాలా నియోజకవర్గాల్లో తేడా ఉందని వాళ్ళు కూడా కోర్టులో సవాల్ చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. ఇందులో తప్పకుండా ఏపీకి సంబంధించిన నియోజకవర్గాలు కూడా కొన్ని ఉంటాయి. అయితే మీరు స్ట్రెస్ చేయాలి, ఎందుకంటే ఈ చర్చల్లో అటు ఇటు ఉండేవాళ్ళు కొంచెం దాన్ని తప్పిపోతున్నారు.
హ్మ్.
అసలు ఏపీలో మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి, ముఖ్యమంత్రి మారిపోతాడు, ఇవన్నీ పగటి కలలు.
ఈవీఎం పొరపాట్లు లేకపోతే వీవీప్యాట్లను సరైన పద్ధతిలో నిర్వహించాలి 100%. ఇంక సమస్య అంత ఎందుకు, 100%. ఒకటి 100% వీవీప్యాట్లను పెట్టడం ద్వారా నా ఓటు నాకే పడిందని నాకు ధృవీకరణ జరగాలి. వీవీప్యాట్లను లెక్క పెడితే సరిపోతుంది. కానీ ఇప్పుడు వీవీప్యాట్ సిస్టమ్ కూడా సరిగ్గా లేదు. అది బండి ముందు గుర్రం వెనక అన్నట్టుగా ఉంది. ఇది చాలాసార్లు మనం చెప్పుకున్న విషయమే.
అవును,
కాబట్టి 100% వీవీప్యాట్లు పెట్టాలి. వీవీప్యాట్ అన్నది చివరిలో ఉండాలి, ఇప్పుడు మధ్యలో ఉంది. సో మధ్యలో వీవీప్యాట్ దాన్ని ఎండార్స్ చేసిన తర్వాత నేను మళ్ళీ కంట్రోల్ యూనిట్లో వేరే పోతే, సో ఈ రెండు తప్పులు ఉన్నాయి. ఇవి దేశమంతా ఉన్నాయి. ఒక 80 నియోజకవర్గాలు బీజేపీకి మేలు చేశాయని విఎఫ్డి చెప్పింది. ఏపీలో కూడా కొన్ని నియోజకవర్గాల్లో దీని ప్రభావం పడుండొచ్చు. కానీ అసలు ఫలితమే తారుమారైపోతుంది, మళ్ళీ ముఖ్యమంత్రి మారిపోతారు, ఎన్నికలు వచ్చేస్తాయి.
ముఖ్యమంత్రులే మారిపోతారు.
ఇలాంటి ఆత్మసంతృప్తి కోసం ఇట్లాంటి మాటలు చెప్పుకోవటం అనేది అది సరికాదు. ఎందుకంటే వైసీపీ వాళ్ళ పత్రికలో ఈ తీర్పు మొత్తం ఇలాంటిదే అని వాళ్ళు రాసేసుకుంటున్నారు రోజు.
అవును.
అవకతవకలు ఉన్నమాట నిజం. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అన్నారంటే అసలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో చంద్రబాబు వేసిన కేసును ఉటంకించారు. Chandrababu Naidu versus election commissioner, central union government of